Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు మన రెసిపీ సింపుల్ అండ్ టేస్టీగా సేదుబెత్తులతో పకోడీ అండి. సేదుబెత్తులతో పకోడీ ఇలా వేశారంటే చికెన్ పకోడీ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక కేజీ చేదుబెత్తులు తీసుకున్నానండి. ఇవి మా చెరువులోనే వచ్చాయండి. ఈ చేదుబెత్తులు చాలా గట్టిగా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట అండి. వీటిని శుభ్రంగా పొట్టు తీసేసానండి. తోమేసి తల తోక ఈకి అన్నీ కూడా తీసేస్తే చూసారు కదా, ఇన్ని అయ్యాయండి. ఈ చేదుబెత్తులు చాలా అరుదుగా దొరుకుతున్నాయండి. ఇప్పుడైతే అసలు చేదుబెత్తులే దొరకడం లేదు. ఇలా శుభ్రం చేసి ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగైతే నేను వీటిని తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిలో నేనైతే మసాలాలు ప్రిపేర్ చేసిన మసాలాలు అయితే వేసేస్తున్నాను. ఈ చేదుబెత్తుల పకోడీ చికెన్ పకోడీ కంటే కూడా చాలా బాగుంటుంది. ఒక్క 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. ఒక కొద్దిగా ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి, మిస్ అయింది. 1.5 స్పూన్ కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా సాల్ట్ వేసానండి. చూసుకుని వేసుకోండి సాల్ట్ మీకు ఎంత పడుతుందో అంత. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. 2 స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. ఒక నిమ్మ చెక్క అండి ఇది. ఒక పెద్ద నిమ్మకాయని నేను 2 చెక్కలుగా కోసి ఒక చెక్క అయితే వేస్తున్నానండి. చాలా స్పైసీగా ఉంటుంది ఇలా నిమ్మ చెక్క వేయడం వల్ల. ఒక 2 స్పూన్లుకి తక్కువగా ఉంటుందండి ఆయిల్ వేస్తున్నాను. మొత్తం ఒక్కసారి ఈ బెత్తులకి, ఈ చేదు బెత్తులకి మొత్తం ప్రాసెస్ అంతా మెల్లగా పట్టించేయాలండి. చేదు బెత్తులు చాలా మెత్తగా ఉంటాయండి. చేసిన తర్వాత కొద్దిగా కంటెంటెన్సీ కోసం వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడైతే మొత్తం మెల్లగా రఫ్ చేసుకుంటూ బెత్తులకి మసాలా అంతా పట్టించేసానండి. చూసారు కదా, ఇలా మసాలా పట్టించేసి ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలండి వీటిని. నేనైతే వీటిని పక్కన పెట్టాను. 1 అవర్ అయితే అయిపోయిందండి. నేను స్టవ్ మీద ఒక కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసానండి. డీప్ ఫ్రైకి సరిపడగా. వేడెక్కిన తర్వాత ఫస్ట్ వాయండి ఇది, అందుకని కొంచెమే వేసాను. ఫస్ట్ టైం ఆయిల్లో వేయగానే ఎక్కువైతే ఏగవు కదండి. చూసారు కదా చేది పెత్తులు, వీటిని చేదు పరుగులని కూడా అంటారు. చాలా బాగా కుక్ అయ్యాయండి. ఇప్పుడైతే ఎక్కువ వేస్తున్నాను. మళ్ళీ రెండో వాయి కూడా నేనైతే వేసేసానండి. వీటిని మెల్లగా ఫోర్త్ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో తిరిగేసుకోవాలండి. లేకపోతే బెత్తి విడిపోయినట్టు అయిపోతుందండి. ఇలా బాగా వేగిన తర్వాత వెనక్కి ముందుకి తిరిగేసుకోవాలండి. రెండో వాయి కూడా ఏగిపోయింది. నాకు కేజీ సేదుబెత్తులు కూడా 3 వాయిలు అయ్యాయండి. 3 వాయిల కింద నేను వీటిని వేపేసానండి ఆయిల్లోను. మొత్తం సేదుబెత్తులు అయితే ఇలా వేపేసానండి. సేదుబెత్తుల పకోడీ చాలా బాగుంటుందండి. చికెన్ పకోడీ కూడా సరిపోదండి, అంత బాగుంటుంది. ఒక్కసారి మీకు సేదుబెత్తులు దొరికితే కనుక తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూసారు కదా, నేనైతే ఇంకొక వాయి కూడా వేసేసాను. వీటిని కూడా నేను నూనె బాగా చిల్లులు గరిటతో వాడేసి తీసేసాను. ఒక గుప్పుడు కరివేపాకు వేసానండి అదే ఆయిల్లోను. ఆ కరివేపాకును కూడా తీసి నేను ఒక ప్లేట్లోకి అయితే చేదుబెత్తుల పకోడీని సర్వ్ చేశానండి. చూసారు కదా, ఇది స్నాక్స్గా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. రసములో తిన్నా, పప్పుచారులో తిన్నా, సాంబార్లో తిన్నా, ఉత్తి నీటిని కూడా మనకేమి తోచినప్పుడు తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది మాట అండి. ఇలా చేతిబత్తుల పకోడీ వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుందండి. తింటుంటే అస్సలు చికెన్ పకోడీ సరిపోదండి, అంత బాగుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.